Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఒక్కసారి ఈ కొలతలతో ట్రై చేసి చూడండి, మొదటిసారి చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా ఈ మామిడికాయ తురుము పచ్చడి కోసం రెండు మామిడికాయలు తీసుకున్నాను. మామిడికాయలు తీసుకునేటప్పుడు మామిడికాయ అనేది పుల్లగా గట్టిగా ఉన్న మామిడికాయల్ని తీసుకోండి. ఈ కాయల్ని శుభ్రంగా కడిగి తడి ఏమీ లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలి. తర్వాత పైన ఉండే తొక్క మొత్తం తీసేసి ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కొలుచుకుందాము. ఈ తురుము కొలవడానికి ఇంట్లో ఉండే ఏదైనా గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకోవచ్చు. నాకైతే ఇక్కడ మొత్తం రెండు కప్పుల మామిడి తురుము వచ్చింది. ఈ రెండు కప్పుల మామిడి తురుముకి నేను కొలతలు అయితే చెప్తున్నాను. మీరు ఎక్కువ పచ్చడి చేయాలనుకున్నా తక్కువ పచ్చడి చేయాలనుకున్నా ఈ కొలతల్ని ఫాలో అవ్వండి. ఇలా తురుముకున్న మామిడికాయ తురుముని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ని పెట్టేసుకొని ఇందులో అర టేబుల్ స్పూన్ మెంతులు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు మరీ ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని గిన్నెలోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పచ్చడిని పోపు పెట్టుకుందాము. ప్యాన్లో ముప్పావు కప్పు దాకా నూనెని వేసుకోవాలి. రెండు కప్పుల మామిడికాయ తురుముకి ముప్పావు కప్పు నూనె వేసుకోవాలి.
నేను ఇక్కడ పల్లి నూనెని తీసుకున్నాను. పల్లి నూనె అయితే పచ్చడి టేస్ట్ బాగుంటుంది.
నూనె బాగా కాగిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ మెంతులు, రెండు టీ స్పూన్ల ఆవాలు, రెండు టీ స్పూన్ల జీలకర్రని వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పదిహేను నుంచి ఇరవై దాకా వెల్లుల్లిపాయల్ని తీసుకొని దంచి వేసేసుకోండి. అలాగే ఐదారు ఎండుమిర్చీలని వేసుకోండి. అర టీ స్పూన్ ఇంగువని, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఆవాలు చిటపటలాడగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికి ఈ పోపంతా బాగా వేగిపోతుంది. ఇప్పుడు ఈ పోపుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ పోపు చల్లారేలోపు పచ్చడిని కలుపుకుందాము. మనం కొలిచి పెట్టుకున్న రెండు కప్పుల మామిడికాయ తురుముకి అరకప్పు కారప్పొడిని వేసుకోవాలి. మనం కారప్పొడి ఎంత తీసుకున్నామో అందులో సగం ఉప్పుని వేసుకోవాలి. అంటే పావు కప్పు ఉప్పుని వేసుకోవాలి. ఒకవేళ మామిడికాయ అంత పులుపు లేకపోతే ఉప్పు కారం కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే వేయించి పొడి చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతుల పొడిని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ పసుపును కూడా వేసి అలాగే పూర్తిగా చల్లారిన పోపును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపులో పచ్చడిని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఈ పచ్చడిని కలిపిన వెంటనే తినేయొచ్చండి, కానీ ఒకరోజు ఆగితే బాగా ఊరి ఇంకా రుచిగా ఉంటుంది. స్పూన్తో పచ్చడిని ఇలా కొంచెం లోపలికి నొక్కి పెట్టేసి మూత పెట్టేసి ఒకరోజు ఊరనివ్వాలి. మరీ ఎక్కువ రోజులు అవసరం లేదు, ఒకరోజు ఊరితే సరిపోతుంది. నెక్స్ట్ డే కల్లా చూడండి పచ్చడి రెడీ అయిపోయింది.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.